ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి, సీనియర్ Congress నాయకులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి మృతి చెందారు. గత రాత్రి ఏఐజీ హాస్పిటల్లో దామోదర్ రెడ్డి అలియాస్ దామన్న తుది శ్వాస విడిచారు. కొంతకాలంగా దామోదర్ రెడ్డి అనారోగ్యంతో బాధపడుతున్నారు. 1985లో తొలిసారి తుంగతుర్తి ఎమ్మెల్యేగా గెలిచిన దామోదర్ రెడ్డి వైఎస్ఆర్ హయాంలో IT శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. రాంరెడ్డి దామోదర్ రెడ్డి మరణం పట్ల సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. ఇక ఆయన మరణంతో Congress పార్టీకి తీరని లోటు ఏర్పడిందని అన్నారు. అదేవిధంగా తెలంగాణ మంత్రులు దామోదర్ రెడ్డి మృతి పట్ల సంతాపం తెలిపారు. దామోదర్ రెడ్డి 5 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసి ప్రజల మనిషిగా గుర్తింపు తెచ్చుకున్నారని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి, సీనియర్ Congress నాయకులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి మృతి చెందారు. గత రాత్రి ఏఐజీ హాస్పిటల్లో దామోదర్ రెడ్డి అలియాస్ దామన్న తుది శ్వాస విడిచారు. కొంతకాలంగా దామోదర్ రెడ్డి అనారోగ్యంతో బాధపడుతున్నారు. 1985లో తొలిసారి తుంగతుర్తి ఎమ్మెల్యేగా గెలిచిన దామోదర్ రెడ్డి వైఎస్ఆర్ హయాంలో IT శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. రాంరెడ్డి దామోదర్ రెడ్డి మరణం పట్ల సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కూడా ప్రార్థించారు. ఇక ఆయన మరణంతో Congress పార్టీకి తీరని లోటు ఏర్పడిందని అన్నారు. అదేవిధంగా తెలంగాణ మంత్రులు దామోదర్ రెడ్డి మృతి పట్ల సంతాపం తెలిపారు. దామోదర్ రెడ్డి 5 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసి ప్రజల మనిషిగా గుర్తింపు తెచ్చుకున్నారని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు.